క్షయకరణ విభజన అనగా Meiosis గురించి అధ్యయనం చేద్దాం. క్షయకరణ విభజన రెండు దశలలో పూర్తవుతుంది. ఆ రెండు దశలను గురించి అనగా క్షయకరణ విభజన 1 మరియు క్షయకరణ విభజన 2 గురించి వివరంగా పరిశీలిద్దాం. క్షయకరణ విభజన భాగం 1. ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రంలో చూపినట్లుగా అనువంశిక వైవిధ్యం అనేది సజాతీయ క్రోమోజోమ్ హోమోలోగస్ క్రోమోజోమ్స్ మధ్య అనువంశిక పునః సంయోగం జెనెటిక్ రీకాంబినేషన్ జరుగుతుంది. అప్పుడు ఈ సజాతీయ క్రోమోజోములు రెండు జతలుగా విభజించబడి రెండు అవిభాజిత కణాలు అనగా హ్యాప్లాయిడ్ సెల్స్ ఏర్పడతాయి. క్షయకరణ విభజన భాగం 1లో ఈ ప్రక్రియ జరుగుతుంది. 2. క్షయకరణ విభజన భాగం 2. ఇప్పుడు ఈ చిత్రాన్ని చూడండి. ఈ చిత్రాన్ని గమనించినట్లయితే క్షయకరణ విభజన భాగం 2 సూత్రం సమ విభజనను పోలి ఉంటుందని మనం చూడవచ్చు. దీనిలో భాగం 1లో ఏర్పడిన రెండు అవిభాజిత కణాల నుండి పునః సంయోజిత క్రోమోజోమ్ జతలు వేరు చేయబడతాయి మరియు కణాలు విభజించబడతాయి. ఇది 4 అవిభాజిత కణాలు అనగా హ్యాప్లాయిడ్ కణాలను ఉత్పత్తి చేస్తుంది. ఇదే కాకుండా ఈ విధంగా అండం మరియు శుక్రకణం ఏర్పడే ప్రక్రియ కూడా క్షయకరణ విభజన ద్వారా జరుగుతుంది. కణ విభజన యొక్క ఈ పద్ధతిలో ఒక ద్విగుణిత కణం నుండి 4 అవిభాజిత కణాలు ఏర్పడతాయి. కణ విభజన సమయంలో సజాతీయ క్రోమోజోమ్లు హోమోలోగస్ క్రోమోజోమ్స్ ఒకదానికొకటి క్రాస్ అనగా క్రాస్ ఓవర్ అవుతాయి మరియు జీన్స్ పునః సంయోజనం అనగా రీకంబైన్ చెందుతాయి. దీని కారణంగా ఏర్పడిన మొత్తం 4 సంతతి కణాలు అనగా డాటర్ సెల్స్ మరియు మాతృ కణాలు అనగా పేరెంట్ సెల్స్ నుండి ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయి. ఈ విధంగా క్షయకరణ ప్రక్రియ పూర్తవుతుంది. ఇప్పుడు మనం ఒక ప్రయోగం ద్వారా క్షయకరణ విభజన దశలను అధ్యయనం చేద్దాం. సామగ్రి: ప్రయోగం కోసం బీకర్, గాజు slide, cover slip, forceps, compound microscope, watch glass తీసుకోండి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ మరియు అయోడిన్ ద్రావణాన్ని కూడా తీసుకోండి. ముందుగా మీడియం సైజు ఉల్లిపాయను తీసుకోవాలి. ఉల్లిపాయ యొక్క వేరు భాగం నీటిని తాకే విధంగా నీటితో నింపిన బీకర్లో ఉల్లిపాయను ఉంచండి. 4-5 రోజుల తర్వాత ఉల్లిపాయ వేర్లను పరిశీలించండి.
వీటిలో కొన్ని వేర్ల కొనలను కత్తిరించి వాటిని ఒక వాచ్ గ్లాస్ మీద పెట్టి దాని మీద కొన్ని చుక్కల అయోడిన్ ద్రావణాన్ని వేయండి. దీనిని 5 నిమిషాల వరకు అలాగే ఉంచండి. అప్పుడు ఉల్లిపాయ యొక్క వేరు భాగాన్ని గాజు స్లైడ్ పై ఉంచండి మరియు ఫోర్సెప్ యొక్క సమతల భాగంతో నొక్కండి. కవర్ గ్లాస్లో 1 నుండి 2 చుక్కల నీటిని వేసి కవర్ స్లిప్తో ఈ విధంగా మూయండి. ఈ విధంగా మూసే సమయంలో మధ్యలో గాలి లేకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ స్లైడ్ను కాంపౌండ్ మైక్రోస్కోప్లో చూడండి. కింది చిత్రంలో చూపిన విధంగా మీరు ఈ కణ విభజన దశలను చూస్తారు. ఈ చిత్రంలో ఉల్లిపాయ వేరు యొక్క చివరిలో కణ విభజన యొక్క వివిధ దశలు కనిపిస్తున్నాయి. సరే, ఇప్పుడు ఈ చిత్రాన్ని చూసి 2n అనగా ద్విగుణిత కణం అంటే ఏమిటో చెప్పండి. దీనిలో 2 జతల క్రోమోజోములు ఉంటాయి. దీనిని ద్విగుణిత కణం అంటారు. కరెక్ట్. ఎన్ కణం అనగా అవిభాజిత కణం అంటే ఏమిటి? ఒక జత క్రోమోజోమ్లను కలిగి ఉన్న కణాన్ని అవిభాజిత కణం అనగా హ్యాప్లాయిడ్ కణం అంటారు. సజాతీయ క్రోమోజోమ్ అంటే ఏమిటి? అన్ని జాతుల ద్విగుణిత కణంలో నిర్దిష్ట సంఖ్యలో క్రోమోజోమ్లు ఉంటాయి. వీటిలో ఒక జతలోని క్రోమోజోముల ఆకారం, రకం మరియు వాటిలో ఉండే జీన్స్ ఒకే విధంగా ఉంటాయి. ఇటువంటి క్రోమోజోమ్లను సజాతీయ క్రోమోజోమ్లు అంటారు. కరెక్ట్. బీజకణం అనగా గామేట్లో 2n ఉంటుందా లేదా n ఉంటుందా? ఎందుకు? బీజకణం ఏర్పడే కణాలలో 2n ఉంటాయి. బీజకణంలో n ఉంటుంది. ఎందుకంటే బీజకణాలు ద్విగుణిత అనగా 2n అయితే పునరుత్పత్తి సమయంలో స్త్రీ బీజకణం మరియు పురుష బీజకణం ఫలదీకరణం చెందినప్పుడు వాటి సంఖ్య 4n అయ్యేది, అనగా క్రోమోజోమ్ల సంఖ్య మారి ఉండేది. అటువంటి జైగోట్లో తీవ్రమైన అసాధారణత అబ్నార్మాలిటీ కనిపిస్తుంది. అద్భుతం కదా! సరే, ఇప్పుడు మీరు చెప్పండి, అవిభాజిత కణాలు ఎలా ఏర్పడతాయి? ఒక ద్విగుణిత కణంలో క్షయకరణ విభజన జరగడం వలన అవిభాజిత కణం ఏర్పడుతుంది. ఈ పాఠంలో మనం కణాలు ఎలా విభజించబడతాయో మరింత వివరంగా అధ్యయనం చేశాము.